జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై నరిగమ్మ, జై నరిగమ్మ. ఒకసారి అందరూ కూడా ఎవరికి కేటాయించిన చైర్లో మీరందరూ కూడా కూర్చోవాలని కోరుతున్నారు.
ఆ రోడ్డు కోసం అని చెప్పి 5 దశాబ్దాల కంటే వాళ్ళు అడ్డం వస్తే వాళ్ళు తీసుకెళ్లి అరెస్ట్ చేస్తారు. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు మీరు? హిందువులందరినీ అరెస్ట్ చేస్తారా? హిందూ సమాజం మేల్కొంది. మా దేవాలయాల జోలికి కానీ మా హిందువుల జోలికి కానీ వస్తే మాత్రం ఎవరిని వదిలేదే లేదు. హిందువులందరూ ఏకమవుతారు, స్వామీజీలందరూ కూడా వస్తారు. ఈ ధర్మానికి చేటొస్తే ఎవరు ఊరుకోరు. ఈ దేవాలయం ఇక్కడే ఉంటుంది, ఈ దేవాలయం ఇక్కడే పూజలు అందుకుంటుంది. ఎందుకంటే ఎంతో మంది హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి పనిని దీన్ని తీసేయడం.
దుర్గం రోడ్ దగ్గర మైసూర్ నరగమ్మ గుడి దగ్గర ఉన్నాము. భారతీయ జనతా పార్టీ అనేక సార్లు ఈ గుడి గురించి ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ అనేక సార్లు వైఎస్ఆర్ ప్రభుత్వంలో దీని గురించి వినతి చేసుకున్నాం. మేము ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ అనేక సార్లు మాట్లాడినాం. ఈ గుడిని ఒక సర్కిల్ మాదిరి తయారు చేయండి, ఇది ఒక అందంగా తయారు చేయండి. ఎందుకంటే గత 3 దశాబ్దాలుగా భక్తులు ఈరోజు దీని గురించి అనేక సార్లు మాట్లాడుతున్నారు. భక్తులు కూడా పోయినసారి కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఇదే పోలీసు వాళ్ళు వచ్చి దీని మీద దాడి చేస్తే అప్పుడు పబ్లిక్ అంతా ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ అంతా కలిసి దీనికి కాపాడుకున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, జనసేన ప్రభుత్వం ఉంది. మా ప్రభుత్వంలో ఈ గుడి కూలిస్తే హిందూ మనోభావాలను దెబ్బతీసినట్లయితుంది. గతంలో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా అనేక రాష్ట్రాల్లో, ఈ రాష్ట్రంలో అనేక గుళ్ళు కూల్చిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి, తెలుగుదేశం జనసేన ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ గుడిని కాపాడుకోవాలా. ఈరోజు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, దానికి మేము గౌరవిస్తాం. కానీ ప్రజలకు అనుకూలంగా ఈరోజు ఈ ప్రభుత్వం కూడా నడచాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే వెంటనే దీని మీద స్పందన చేయాలా, లేకపోతే ప్రజలు, హిందూ ప్రజలు మొత్తం ఈరోజు అనంతపూర్లో ఎంత ముందు ఉన్నారో అంత బయటకు వచ్చి ఈ గుడిని కాపాడుకోవాలా, ముస్లిమ్స్ కూడా రావాలా బయటికి, ఈరోజు గుడిని ఖచ్చితంగా కాపాడుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూ సోదరులారా, మీరు ఈ గుడిని కాపాడుకోవాలా. ఎందుకంటే ఒక ముస్లిం నాయకునిగా, ఒక భారతీయ జనతా పార్టీ నాయకునిగా ఈరోజు మీకు కోరుతున్నాను, ఈ గుడిని ఖచ్చితంగా కాపాడుకోవాలా. వేల మంది ఈరోజు పోలీసులు వాళ్ళు రాని ఖచ్చితంగా దాని మీద దాడి చేద్దాం, మాట్లాడదాం, ఈ గుడిని కాపాడుకుందాం. ఈ భక్తి ఈ 30 సంవత్సరాల నుంచి భక్తులు ఉన్నారు దీని మీద. ఆ భక్తులు మనోభావాలు దెబ్బతీయకుండా దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారు కూడా దీనిలో జోక్యం చేసుకొని దీనికి కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు మాట్లాడినా కొంచెం.